Proddatur శాసనసభ్యులు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నంద్యాల వరదరాజు రెడ్డి గారికి, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి భూపేశ్ రెడ్డి గారికి, వేదికను అలంకరించినటువంటి అన్ని పార్టీల నాయకులకు మరియు వైశ్య ప్రముఖులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశానికి వచ్చిన సభ్యులకందరికీ మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా నమస్కారం. ముఖ్యంగా ఒక కొత్త ఒరవడిని ఇప్పుడు రాజకీయ పార్టీలు అందరూ కలిసి నిర్వహించడం జరుగుతుంది. ప్రతి కులానికి సంబంధించిన ఆత్మీయ సమావేశాన్ని బట్టి ఆ కులం యొక్క అవసరాలు ఏమున్నాయి, వారి యొక్క అవసరాలను ఏ విధంగా తీర్చాలని పార్టీ అభ్యర్థులు ఆలోచిస్తూ ఉంటారు. బట్ వాళ్ళు ఈ పదమూడవ తేదీ అయిపోయిన తర్వాత పట్టించుకుంటారో లేదో నాకు తెలియదు. కాకపోతే మన ధర్మం మనం పిలిచారు. ఆర్యవైశ్య సభ తరఫున మా పార్టీ వారు వస్తున్నారండి, ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసి వైశ్యుల తరఫున మీరు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నామని పిలిచారు. మంచిది. రెండు వారాల కిందట వైఎస్ఆర్సీపీ ఆత్మీయ సమావేశం పెట్టడం జరిగింది. ఇవాళ ఇక్కడ తిరిగి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టడం జరిగింది.
ఇదేంట్రా?
అయితే ఆర్యవైశ్య సభకు, ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభకు ఒక బాధ్యత ఉంది. మేము అక్కడ ఏ రాజకీయ పార్టీకి ఒత్తాసు పలకం. మా యొక్క మోటివ్ అదే, మా ప్రమాణం కూడా అమ్మవారి దగ్గర చేసేది అదే. వ్యక్తిగతంగా ఏదైనా ఉంటే మేము వ్యక్తిగతంగా చూస్తాం, కానీ ఆర్యవైశ్య సభ తరఫున ఫలాని వ్యక్తికి మీరు మద్దతు ఇవ్వండి అని పిలుపునిచ్చేటువంటి సాంప్రదాయం ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభలో లేదు. అది అభ్యర్థులు గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకు కోరుతా ఉన్నానంటే ఆర్యవైశ్య సభను మేము రాజకీయాలకు లాగడం మాకు ఇష్టం లేదు. ఎందుకంటే రాబోయే తరాల్లో ఫలాని వ్యక్తి ఆ పొద్దు రాజకీయంగా సపోర్ట్ చేశాడు, ఈ పొద్దు నేను కూడా చేసి ఇంకొక అధ్యక్షుడు చెప్తాడు. ఆ యొక్క సంస్థను చిన్నాభిన్నం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ఎవరు వచ్చినా కానీ వారికి పని చేయించుకునే మటుకు ముందుంటాను, ఏ పార్టీ గెలిచినా. కాకపోతే ఇవాళ రాష్ట్రంలో మూడు పర్సెంట్ పైన ఆర్యవైశ్యులందరూ ఉన్నారు. రాను రాను మన యొక్క వ్యాపారాలు కూడా కష్టతరం అవుతున్నాయి. ప్రభుత్వం యొక్క పాలసీలతో, రెండు కార్పొరేట్ వ్యాపారంతో మనకంతా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అమ్మవారి యొక్క కృపతో మన ఇళ్లలో పిల్లలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేయబట్టే ఇవాళ ఆ ఫ్యామిలీస్ అన్ని బతుకుతాయని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే సాంప్రదాయబద్ధంగా మనం చేయాల్సినటువంటి వ్యాపారాలను మన చేతుల్లో నుంచి అన్య కులాలకు పాస్ అయినప్పుడు తర్వాత మన వాళ్ళు ఈ వ్యాపారాన్ని పూర్తిగా నిర్వహించలేని సత్తా మన వాళ్ళలో లేని కారణంగా మనము వెనుకబడుతున్నాం వ్యాపారంలో కూడా. మనకెందుకు అని చెప్పి ఏదో ఉన్న డబ్బును వడ్డీ రూపంలో వడ్డీలకు ఇస్తూ మనం మన జీవనాన్ని కొనసాగిస్తున్నాం. ఈ క్రమంలో పాంప్లెట్ వేశారు మొన్న కొండారెడ్డి గారు డబ్బులు తీసుకున్నారు, డబ్బులు లేవని కొందరు, వారి అల్లుడు డబ్బులు తీసుకున్నారు వన్ ప్లస్ వన్ అని ఇవ్వలేదని కొందరు, ఇవన్నీ వేశారు. ఇవన్నీ రిస్క్ తో కూడినటువంటి పనులు. ఎందుకంటే వన్ ప్లస్ వన్ అంటే దాదాపు ఎనిమిది రూపాయల పైన వడ్డీ పడుతుంది నేను భావిస్తాను. ఈ ఎనిమిది రూపాయలు వడ్డీ సంపాదించగలుగుతామా అని ఆలోచించి ఇవ్వాల్సిన బాధ్యత ఇచ్చేవాడిని, తీసుకునేవాడిని కాదు. ఆ రిస్క్ ఫ్యాక్టర్ ఎవరు ఇచ్చినారో వాళ్ళది. కాకపోతే డబ్బులు ఇచ్చారు, తీసుకున్నారు, ఇది వాస్తవం. మేము వారిని రిక్వెస్ట్ చేసేదంటే ఈ సబ్జెక్ట్ లో డెప్త్గా మేము పోకుండా మీకు వాళ్లకు జరిగినటువంటి ఒప్పందాలు ఏ విధంగా ఉన్నాయి మేము లేము కాబట్టి దయచేసి అటువంటి పరిష్కారం కాని వ్యవహారం ఏదైనా ఉంటే మా వ్యక్తులు, మా జాతి, ఆర్యవైశ్య జాతి మాకొచ్చి అభ్యర్థిస్తే ఆర్యవైశ్య వారు దీన్ని టేక్ఓవర్ చేసి మాకు ఈ డబ్బులు ఇప్పించాలని, మీరు దాన్ని పరిష్కరించే విధంగా మాకు ఒక హామీ ఇవ్వాలని కూడా ఈ సభాముఖంగా మిమ్మల్ని మేము కోరుతా ఉన్నాము. తర్వాత ఆర్థిక పరమైనటువంటి అంశాలను జోడించి ఈ కరపత్రం వేశారు కాబట్టి దానిలో జవాబు చెప్పాల్సిన అవసరం అభ్యర్థులకు ఉంటుంది, వారు చెప్తారు. దానికి దానికంటే ముందు కూడా మన మర్చెంటైల్ అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి వంకదార వీరభద్రయ్య గారు క్షుణ్ణంగా దానిపైన వివరించడం జరిగింది. మిట్టా పాపయ్య గారి సత్రానికి విషయానికి వస్తే మిట్టా పాపయ్య సత్రాన్ని కేవలం ఆర్యవైశ్యులు నిర్వహించాలి, అది ఆర్యవైశ్యుల యొక్క ఆస్తి అని చెప్పి ఆనాడు వరదరాజరెడ్డి గారు ఉండి దాన్ని అంతా వెకేట్ చేయించి వాళ్ళ బంధువులు ఉన్నారు, వాళ్ళ బంధువు ఇల్లు కూడా రాత్రి పూట కొట్టించేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ యొక్క ట్రస్ట్ అయిన నారాయణ ఆ కమిటీలో ఉన్నా కానీ మాకు సహకరించకుండా ఆర్యవైశ్యులు అక్కడ పాడడానికి వచ్చిన వాళ్ళందరినీ కరపత్రంతో చూపిస్తూ ఎన్నికి పంపడం జరిగింది. అందువల్ల అది పూర్తిగా ఆర్యవైశ్యుల చేతుల్లో నుంచి నెక్స్ట్ ఆయనే ఎవరన్నా ఉంటే మీరే చూపండి అన్నప్పుడు వెంకటార వీరభద్ర గారి దగ్గరికి wholesale cloth merchants association Vivekananda cloth వాళ్ళు వచ్చి అది అడిగినప్పుడు ఆయనకి ఇవ్వడం జరిగింది. కానీ ఆ రూల్స్ ఫ్రేమ్ చేసినప్పుడు పదకొండు సంవత్సరాల వరకే దానికి లీజ్ పీరియడ్ ఉంది. ఆ పదకొండు సంవత్సరాల వరకు కూడా ఏ బాడీకి ఇవ్వాలనేది మేము నిర్దేశించి ఇచ్చినాం. సేమ్ అదే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తో ఆనాటి దేవాదాయ శాఖ ఉప కమిషనర్ గారు దాన్ని పాస్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కారణం ఏమంటే వాళ్ళల్లో రాజకీయాలు ఉండి మేము ఇచ్చిన ప్లాన్ ప్రకారం కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టి ఆ యొక్క కన్స్ట్రక్షన్ వాల్యూని తీసేసి దానికి వాల్యూ లేకుండా చేశారు. మేము తగ్గించింది ఏంటంటే మన జాతి వాళ్ళు పాట పాడుకుని ఉంటే మూడు లక్షల రూపాయలు ఉచితంగా వారు ఆ బుద్ధి ఇచ్చి ఉంటే ఈ పొద్దు యాభై లక్షల రూపాయలు ఒక రూము పగిలిపోతా ఉంది అక్కడ.
నీట్గా ఉండింటే ఇది కేవలం మనం పోగొట్టుకున్నటువంటి అవకాశం. దీన్ని గుర్తించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మేము తీసుకోవడానికి ముఖ్య కారణం ఆర్యవైశ్య సభకు ఆడ ప్రాతినిధ్యం వహించమని చెప్పారు కాబట్టి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆమోదంతో వరదరాజ రెడ్డి గారే మాకు దాన్ని అప్పగించడం జరిగింది. కేవలం ఈ యొక్క ట్రస్టీ అనైక్యత వల్ల, ఈ ట్రస్టీ యొక్క మొండితనం వల్ల దాన్ని మేము సాధించలేకపోయినాం కాబట్టి ఈ ఆర్యవైశ్య వారికి మేము క్షమాపణ చెప్తున్నామని సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. రెండవ విషయం, ఇక్కడ ఉండబడినటువంటి పోయిన మీటింగ్ లో మేము మాట్లాడాము. ఓరియంటల్ కాలేజీ యొక్క విషయం అయితేనేమి, మిట్టా పాప సత్రం విషయం అయితేనేమి, ముఖ్యంగా నారాయణ రంగయ్య గారి సత్రం విషయం అయితేనేమి, ఇవన్నీ మేము అడిగాం. ఆ ఇప్పుడు ఉండబట్టినటువంటి శాసనసభ్యుల్ని మీకు కూడా మేము అడుగుతా ఉన్నాం, మీరు పవర్లోకి వస్తే వైశ్య జాతికి ఏమి ఇస్తారో మీరు ఒక వైట్ పేపర్ గా మాకు తెలియ తెలియజేస్తే ఆ వైట్ పేపర్ చూసి ఇప్పుడు ఇచ్చిన ఈ పాంప్లెట్ వివరాలన్నీ మీరు ఆ పేపర్లో పొందపరిచి మాకు పంచితే మా ఆర్యవైశ్యులు సంతృప్తి చెందితే మీకు మద్దతు తెలుపుతారని సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఎన్వీఆర్ కుమార్ గారు ఇవాళ ఆ నారాయణ సుబ్బరామయ్య ట్రస్ట్ కు సభ్యులుగా ఉన్నారు. వారి వంద ఎకరాల భూమిని మీరు ఆనాటి ప్రభుత్వంలో ఉండి మన అనిమల్ హస్బెండరీ కాలేజీకి మీరు ఇవ్వడం జరిగింది. మేము మీకు ఒక అప్లికేషన్ అవార్డు కూడా ఇచ్చాము. ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి గారు కూడా ఇచ్చాము, కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పేరు వైఎస్ రాజశేఖర రెడ్డి కాలేజీ కాకుండా నా నారాయణ రంగ గారి పేరు పెట్టమని మేము చెప్పడం జరిగింది. మాకు పైన ఆత్మీయ సమావేశంలో ఇప్పుడు ఉండబడినటువంటి శాసనసభ్యులు హామీ ఇస్తూ ఆడ నారాయణ రంగ గారి విగ్రహంతో పాటు ఆ పేరు కూడా మేము సజెస్ట్ చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా మీరు వివరించాలని మేము కోరుతా ఉన్నాం. ఇకపోతే ఓరియంటల్ కాలేజ్, ఓరియంటల్ కాలేజీలో నామా ఎరికిలయ్య గారు ఏదన్నా అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయితే ఆ అడ్మినిస్ట్రేషన్ తీసుకోవడానికి ఆర్యవైశ్య సభకు ఒక హక్కును కల్పిస్తూ ఆయన ఒక డీడ్ రాసి వాళ్ళకి ఇచ్చి ఉన్నారు. వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిన డీడ్ లో ఏర్పేడు ఆశ్రమం వారికి ఆ యొక్క విషయం స్పష్టంగా ఉంది. కాబట్టి అక్కడ ఎట్లయినా కానీ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయింది. అంత పెద్ద ఆస్తిని, మా వైశ్య జాతికి చెందినటువంటి ఆస్తిని మాకు మీ పార్టీ వచ్చిన తర్వాత దానిని అడ్మినిస్ట్రేషన్ చేయడానికి మాకు వసతి మీరు కల్పించాలి. ఆ యొక్క ట్రస్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి స్వామివారితో అయితేనేమి, ప్రభుత్వంతో అయితేనేమి మీరు దాన్ని విడిపించి తిరిగి ప్రొద్దుటూరు ఆర్యవైశ్యుల యొక్క వెలువడిలో ఆ యొక్క ఆశ్రమం ఉండాలని మిమ్మల్ని మేము కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క పార్టీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏ విషయమైనా కానీ ఆర్యవైశ్య సభకు మాకు లీడ్ చేయమని వచ్చినప్పుడు మీ పార్టీ పెద్దలకు ఎవరికైనా కానీ మేము సూటిగా మీకు అడుగుతాము. మీరు దయచేసి దానికి పరిష్కార మార్గం చూపాల్సిందిగా కోరుతూ, ఏదో వైశ్య జాతి వాళ్ళు ఇచ్చారో తీసివేయడం అనేది కాకుండా ఇంకొక విషయం మర్చిపోయాము. కొన్ని ఏళ్ల నుండి మార్కెట్, కొత్త మార్కెట్లో కానీ పాత మార్కెట్లో కానీ వైశ్యులు దాదాపు ఒక నలభై నుంచి యాభై మంది చిన్న గ్రాసరీ స్టోర్స్ నడుపుతున్నారు. వారికి ఈ ఇప్పుడు ఉండబట్టిన ఎమ్మెల్యే ఇక్కడ కట్టిన తర్వాత తిరిగి వాళ్ళకే మేము ఇస్తామని కూడా మాకు వాగ్దానం చేస్తున్నారు. అలాగే రేపు కొత్త మార్కెట్ కట్టినప్పుడు ఆ వ్యాపారస్తులకు అందరికీ కూడా మీరు అక్కడ సదుపాయాన్ని కలిగి కల్పించాలని మీ దగ్గర మేము వాగ్దానం తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఆ వ్యాపారస్తులు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారికి కూడా మీరు చెప్తే వాళ్ళు కూడా సంతృప్తి పడి మీకు మద్దతు ఇచ్చేదానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఇంతటితో మీరు ముగిస్తున్నాను.